ఇది ఎంతమంది కెపాసిటీ అండి యాక్చువల్లీ ఈ lift? Two three two or three.
Two persons, three two to three passenger.
ఆహాహా.
Customized అంటే ఇప్పుడు కస్టమర్ దగ్గర ఉన్న ప్లేస్, అక్కడ ఉన్న వాళ్ళకి ఎగ్జిస్టింగ్ హౌస్ ఉంటుంది, వాళ్ళకి ప్లేస్ ఏమి ఉండదు.
అదే మనకి ఎలా కావాలంటే అలా.
దాని తగ్గట్టు వాళ్ళకి ఏంటంటే మనం అక్కడ మెజర్మెంట్స్ తీసుకొని స్లాబ్ కట్ చేయించి అక్కడున్న స్పేస్ బట్టే మనం ఇక్కడ లిఫ్ట్ అనేది మ్యానుఫ్యాక్చర్, కస్టమైజ్ మొత్తం.
ఎగ్జాక్ట్లీ.
ఇది ఎస్ఎస్లో, ఇవన్నీ S S cabins, M S cabins. Next doors అనమాట. డోర్స్కి వచ్చేసరికి ఇందాక మీరు అడిగారు, ఇది powder coated doors, M S doors.
Okay.
ఇది హాఫ్ విజన్ అంటాం మేము. గ్లాస్ అనేది ఇది టెలిస్కోపిక్, మాన్యువల్ టెలిస్కోపిక్ అంటే టెలి ఇప్పుడు మన గ్రిల్ గేట్ ఎలా ఉంటుందో, కొలాప్సిబుల్ గేట్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి మాన్యువల్లోనే టెలిస్కోపిక్ డోర్ అన్నమాట.
జనరల్గా లిఫ్ట్స్లో ఏమవుతుందంటే ఈ రెండు డోర్లు దగ్గరికి రాకుండా ఇక్కడే కొట్టుకుంటూ ఉంటాయి. ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది యాక్చువల్లీ? Is it అంటే రివర్సిబుల్ అది? ఆ ప్రాబ్లం రివర్స్ చేయగలుగుతామా?
అది ఆటోమేటిక్. ఆటోమేటిక్లో సెన్సార్స్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనకు అలా జరుగుతూ ఉంటుంది.
Right,
Manual door same auto door లాగానే ఉంటుంది చూడటానికి, మనకి మాన్యువల్గా చేతితో తెరుచుకోవడానికి ఉంటుంది.
I understand.
Safety విషయంలో కూడా బెటర్ అన్నట్టు ఇది.
రైట్.
ఇది ఎస్ఎస్లో వస్తుంది, ఎంఎస్లో రెండిట్లో వస్తుంది.
ఇందులోనే ఇది కలర్ తేడా అండి, అంతేనా?
అంతే, సేమ్ బ్లాక్లో వస్తుంది.
ఆహా,
ఇది big vision glass.
Right. Actually ఇది మ్యాట్ ఫినిషింగ్ బాగుంది, బ్లాక్ కలర్.
ఇది ఆటో డోర్, ఇది వచ్చేసరికి టోటల్గా ఆటోమేటిక్ డోరు.
రైట్.
ఇది వచ్చేసరికి మనకి మాన్యువల్ డోర్.